ఓం శ్రీరామాయ నమః. చిన్నప్పటి నుండి మంధర చేతుల మీదగానే కైక పెరిగి పెద్దదైంది. అందువలన చదువరి అయినను విమర్శ జ్ఞానము తక్కువ గలదైనను ఆనాడు మంధర చెప్పిన వాక్యములే వేదవాక్యములని నమ్మి మోసపోయింది. కాబట్టి ఇందులో కేవలం కైకదే తప్పు అనుటకు ఆస్కారం లేదు. దుర్గుణ స్వభావం కలిగిన మంధర యొక్క మోసమునకు చెవియొగ్గిన కారణ ఫలితముగా ఆనాటి నుండి ఈనాటి వరకు కైక వల్లనే రాముడు కానలకు ఏగినాడు అనుకుని జనులు నిందించుచున్నారే కాని అసలు తెర వెనక భాగవతం ఎవరు చూశారు? దశరథుల వారు కేకేయ మహారాజుతో పరిణయ విషయమును గురించి ప్రస్తావించుచుండగా ఒకవేళ ఏమైనా జరిగితే అనే అనుమానమును బయలుపరచుటలో గల కారణం ఏమిటి? దశరథుల వారు మంచివారు కాదనియా, లేక ఇతర కారణములేమైనా ఉన్నవా? ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. ఒకానొక సమయములో శ్రీ కేకేయ మహారాజు అడవికి నెగి లేడి రూపములో ఇద్దరు యువముని దంపతులు కలియుచుండగా మగలేడిని బాణముతో కొట్టెను. ఆ బాణదెబ్బతో ఆ మగలేడి గిలగిల తన్నుకొని చనిపోవగా ఆడలేడి రూపములో ఉన్న మునిబాలిక అది గని మిక్కిలి దుఃఖముతో తన తల్లి వద్దకు పరిగెత్తుకుని వెళ్ళి విషయము నెరింగించగా ఆమె కేకేయ మహారాజునిట్లు శపించెను. ఛీ మూర్ఖుడా, రాజువయ్యుండియు తారతమ్యములెరుంగక కలయుచున్న జంటను బాణముతో కొట్టి నా బిడ్డకు వైధవ్యము చేకూర్చితివి. కాన నావలనే నీకును అతి గారాల బిడ్డ కలిగి అతి త్వరలోనే విధవయ్యే జీవితమంతయు దుఃఖముచే నెతలనొందగలదని శపించెను. ఆ యొక్క శాపము జ్ఞాపకం ఉండుటిచే ఆనాడు ఆ యొక్క సంశయమును వెలిబుచ్చవలసి వచ్చింది. మంధర యొక్క దుర్బోధలు తలకెక్కిన కైక తన పంతము నెగ్గించుకొనవలయనడి పట్టుదలతో సర్వభూషణములను తీసి మందిరమునంతయు చిమ్మి తల జుట్టు విరయబోసుకుని పాతవస్త్రములు ధరించినదై అలక మందిరమునికేగి కటిక నేలపై పరుండి ఉండెను. అందచందాల ముద్దుగుమ్మయగు కైక అందవికార రూపవతి అయి నేలపై పరుండెను. ఈ విషయమిట్లుండగా అక్కడ శ్రీ దశరథుల వారు శ్రీరామచంద్రుల వారి పట్టాభిషేక విషయమును సభలో నెరిగించి సభను ముగించుకొనిన వారై మహదానందముతో ఈ విషయము చిన్న భార్యయగు కైకకు నెరిగించవలయనడి కుతూహలముతో కైక యొక్క అంతఃపురమునకేగెను. కాని అచట చూడగా అంతయు విషాదకరమగు సూచనలు కనిపించెను. నిత్యము అనేక రకముల సుగంధ పరిమళములచే అతి సుందర మనోహరముగా దేవేంద్రపురితో సరితూగుచున్న కైక మహలు ఆనాడు చూచుటకు కూడా అసభ్యమానముగా కళావిహీనముగా కనిపించసాగెను. అదిగనిన దశరథుల వారు మిక్కిలి ఆశ్చర్యము నొందిన వారై ఆమెకు నిర్మించిన 6 భవనములు తిరిగి చూచిన వారై కడసారి అలకమందిరమునకేగి చూడగా అచ్చట కైకాదేవి సర్వాభరణముల విసర్జించి జుట్టు విరయబోసుకొని కటిక నేలపై పరుండి ఉండుట కాంచి వ్యాకుల చిత్తుడై జాలిగల హృదయముతో మెల్లమెల్లగా ఆమె ప్రక్కకు చేరి చిన్నగా లేవనెత్తి ఒడిలో చేర్చుకొని బుగ్గలపై చిటికెలు వేసి శరీరమంతయు నిమిరి ఆయన హృదయమునకు హత్తుకునిన వారై ఈ ప్రకారముగా లాలింపు వచనములు పలుకదొడిగెను. దేవి, నా హృదయేశ్వరి, నా మనోహరి మరియు మృదుభాషిణి, ఏలా ఈనాడు నీవిటులు ఉండుటకు గల కారణంబేమో తెలియకున్నది. ఇటువంటి దీనస్థితిలో నిన్ను చూచుటకు నా మనసు ఎంతో గుంజుకున్నది. నీకు నా మీద ఇంతటి కోపమేల కలిగినది దేవి? తెలిసి నేను నీకు అపకారము చేయలేదే. ఒకవేళ నేను నీకు తెలియక చేసిన తప్పులేవైనా ఉన్నా ఎడల మన్నించుమని ప్రార్థించుచున్నాను. మనోహరి, నీవు ఈ రీతిగా ఉండ నేను చూచి సహింపలేకున్నాను. ఎవరైనా నీ మనసు నొప్పించిరా? లేక నీకేమైనా కోరికలు కలిగినవా? నీకు ఎటువంటి విలువగల ఆభరణములు కావలయుననియు, లేక రత్న ముత్య వజ్ర వైఢూర్య మరకత మాణిక్య నీల గోమేధి పుష్యరాగంబులే కావలయుననియు, ఇంకా విలువ కలిగినవి అన్నీ ఉన్నాయెడల అవి ఏ దేశములో ఉన్నను నీవు కోరిన మరుక్షణమే తెప్పింతును. మరియు మన యొక్క ఆధిపత్యములో కల రాజ్యములు అంగ వంగ కళింగ మాళ్వ మత్స్య కాశ్మీర దేశములో ఉన్న ఎడల నాకు నెరిగించుము. ఈ క్షణములోనే కొని తెచ్చి నీ పాదముల చెంతనుంచెదను దేవీ. కనుక నీవు నిర్భయముగా కోరుకొనుము. నీవు కోరినదే తడవుగా నేను తీర్చెదనని ఇంకా ఏమేమో పలుకుచుండగా కైకేయి ఒడి నుండి చివాలున లేచి దశరథుల వారితో ఇట్లు పలుకసాగాను. ప్రాణేశ్వర, మీరు నన్ను పరిణయమాడినప్పటి నుండి నన్నెంతో గారాబముగా చూచుకొనుచున్నారు. నేను కోరినది ఏదైనను ఇచ్చి మీ ముద్దు చెల్లించుకొనుచున్నారు. మీరు సూర్యవంశ దీపకులు, సత్యవాదులు, అసత్యమాడుట ఎట్టిదో ఎరుంగని ధర్మప్రభువులు. అయినను నేను కోరబోయే కోరికను తీర్చుటకు ముందుగా మీరు మీ మనఃపూర్వకముగా నాకు ప్రమాణము చేయవలయను. మీరు ప్రమాణము చేసిన పిమ్మటనే నా కోరికలను తెలిపెదననగా అందులకు దశరథుల వారు ఇట్లనిరి. ప్రాణేశ్వరి, ఏనాడైనా నీ యాజ్ఞ జవదాటి ఎరుగను. కాని ఈనాడు నా మీద నమ్మకము లేదా దేవి అనగా అందులకు కైక ఇట్లనియే, మహారాజా, మీరు మహారాజులు, మేము అంతఃపురములో తెర వెనుక గలబడియుండు మీ రాణులము. కాబట్టి మేము కోరుకుని వారమే కాని తీర్చున్నది మీరే గదా. నేను కోరిన కోరిక మీకు నచ్చని ఎడల కోరికలు తీర్చకపోగా దండించుటకు శాసించుటకు కూడా మీరు సమర్థులే. కాన ముందుగా మీరు ప్రమాణము చేసిన పిమ్మట ఆ రెండు వరములను నేను కోరుకొనెదను. మీరు నిజముగా నాపైన ప్రేమ గలవారే అగుదురేని నాకు సత్య ప్రమాణము చేయుడు అని పలుకగా వాక్యములకు దశరథ మహారాజు ఇట్లు ప్రతిన చేయుచున్నాడు. దేవి, నీ కోరిక ప్రకారమే నేను సత్యప్రమాణము చేయుచున్నాను. పంచభూతముల సాక్షిగా, సూర్యవంశము సాక్షిగా, మరియు నా యొక్క ప్రియాతి ప్రియమైన గారాల తండ్రియగు శ్రీరామచంద్రుని సాక్షిగా నీవు కోరబోయే కోరిక ఎటువంటిదైనను తప్పక చెల్లించెదను. ఇక నీ సందేహమును విడిచి నిర్భయముగా కోరుకొనుము, తీర్చెదనని పలుకగా అప్పుడు కైకయి ప్రకారముగా కోరుకొనెను. అయోధ్యా నరేశ, పూర్వము దేవతలకు రాక్షసులకు యుద్ధము సంభవించినప్పుడు నీవు దేవతలకు సహాయముగా వెళ్ళుచుండగా నేను కూడా మీ వెంట వచ్చి తిని. మీరు యుద్ధము చేయుచుండగా మీ యొక్క రథచక్రమున గల మేకు జారిపోవగా ఆ స్థానమునందు నా వ్రేలు నుంచి రథమును కాపాడగా మీరు యుద్ధమునందు జయము పొందితిరి. ఆ కారణముగా మీరు నాకు రెండు వరములు ప్రసాదించితిరి. కానీ వాటిని అవసరము వచ్చినప్పుడు కోరుకుంటానని మీతో చెప్పి ఉన్నాను. జ్ఞాపకమున్నదా? ఆ రెండు వరములు ఇప్పుడు అవసరము వచ్చినవి కనుక కోరుకొనుచున్నాను. మీరు కాదనక వాటిని చెల్లించి మీ సత్యవ్రతమును కాపాడుకొనుడు. నేను కోరబోయే మొదటి వరము ఏమనగా శ్రీరాముని పట్టాభిషేకమునకు బదులు అరణ్యవాసము. రెండవ వరము భరతునికి పట్టాభిషేకము. మీరు నా కొసంగెదనన్న ఆ రెండు వరముల నా కొసంగి మీ ప్రతిజ్ఞకు భంగము రాకుండా కాపాడుకొనుడని కైక పలికెను. ఆ వాక్యములు వినిన తోడనే దశరథునిపై 100 పిడుగులు ఒక్కసారి పడిన చందంబున అదిరిపడి శరీరము స్పర్శ తప్పి కన్నులు మూతలు పడగా అట్లే నిలువున ధరణిపై కూలబడెను. కొంత తడవైన పిమ్మట దశరథుల వారు తెలివి పొందినవారై కైకేయిని చూచి ఇట్లు బ్రతిమాలుచు పలుకసాగెను. ప్రాణేశ్వరి, నా హృదయేశ్వరి, మరియు ఓ ప్రియసఖి, ఏమిటి వైపరీత్యము? ఇది కల కాదు కదా? నీ ప్రాణానికి ప్రాణముగా చూచుకొనుచున్న నా ముద్దులయ్య ఆగు శ్రీరామచంద్రుని కానలకు పంపుటయ్యా ఎంతటి దారుణమైన కోరిక కోరితివి దేవి! భరతునికి పట్టాభిషేకమన్ననో ఈ క్షణమే నీ మనోభీష్ట ప్రకారము గావించెదగాని నా నల్లనయ్యను మాత్రము నేను కానలకు పంపజాలనుగాన ఓ దేవి, నన్ను మన్నించి ఆ మొదటి కోరికను మరో విధముగా మార్చుకొనుము, తప్పక తీర్చెదనని పలుకగా ఆ వాక్యములకు పాషాణ హృదయమైన కైక ఏ మాత్రము జాలి నొందక ఇట్లు కఠినముగా మాట్లాడెను. మహారాజా, మీరిటుల మాట తప్పుడు వారలని తెలిసియే నేను తొలుతనే ప్రమాణము మీ చేత చేయించుకొంటిని. అయినను మాట తప్పుచుంటిరి. సూర్యవంశజుడనంటిరే, ధర్మవర్తనుడనంటిరే, సత్యవాక్ పరిపాలకుడనంటిరే, ఏవి మీ మాటలు? ఇంతలోనే మరచితిరా? అంతటి సత్యవాక్ పరిపాలకులేమైనా ఇప్పుడు నే కోరిన వరములను వెంటనే నెరవేర్చుడు, లేకున్నా నా చేత కాదు. నేను సత్యవ్రతుడను కాదు అని ఒక్క మాట నాతో చెప్పిన ఎడల మీ యొక్క అసత్యవాక్యముల విని నేను ప్రాయోపవేశము చేసుకొనేదను కాని నా కోరికలు మాత్రము విడవజాలను. నా మరణమే కోరెదరో లేక మీ సత్యమే నెరవేర్చుకొనెదరో తేల్చి తెలుపుడు. రాజేంద్ర, నేను మళ్ళీ ఒకసారి అడుగుచున్నాను. నా మొదటి వరము శ్రీరాముని పట్టాభిషేక ముహూర్తమునకే జటావల్కలధారియై సమస్త భూషణములు విసర్జించి నారవస్త్రములగట్టి 14 ఏండ్లు కాననాంతరముల నుండవలయును. ఇక రెండవ వరము నా కుమారుడైన భరతునకు పట్టాభిషేకము ఆ ముహూర్తమునకే జరిపించవలయను. కాదంటిరేని వెంటనే మరణింతునుగాని నా కోర్కెలను మాత్రము విడవజాలనని కఠినముగా పలుకగా ఆ వాక్యములకు దశరథుల వారు పట్టరాని ఆవేశము గలవారై మహాకోపముతో కైకేయిని ఇట్లు దూషించిరి. ఓసి కులఘాతకి, ఎంతటి దారుణమైన కోరిక కోరితివే పాపిష్టిదానా! ఆ బాలరాముడు నీకేమి ద్రోహము చేసినాడని వానిపై ఇంత పగబూనితివే క్రూరురాల! పుట్టినది మొదలు ఇంతవరకు చీమకైనను హానిదలచని ఆ రఘురాముడు నీకేమి అపకారమునర్చినే దుర్మార్గురాల! నా బంగారు తండ్రి, నా ముద్దులయ్య, నా రామచంద్రులు నా చెంత లేకున్నా నేను నిలవగలనా? నా తండ్రిని నేను 14 వత్సరంబులు కానలకు వేగుమని నేను ఏ విధముగా చెప్పగలనే దుర్మతి? ఇంతకంటే ఒక గుక్కెడు విషమునిచ్చిన ఎడల నేను ఆనందముగా స్వీకరించి ఉందును గదా. ఓసి నరరూప రాక్షసి, నీవు మానవ కన్యవని తలంచి పెండ్లియాడితిని గాని నరరూప రాక్షసివని తెలియకపోయితినే మూర్ఖురాల. సూర్యుడు లేకున్న ప్రపంచము నిలుచునా? వర్షము లేక ధరణి పండునా? అట్లే నా రాముడు లేకున్నా నేను నిలువగలనా? నేను రాముడు లేకున్నా లక్ష్మణుడు ధరణిపై ఉండగలరా? ఆ వెనుక భరత శత్రుఘ్నులు, సీతా ఊర్మిళ మాండవి శృతకీర్తులతో పాటు మహారాణులతో సహా అందరము అంతమొందవలసినది. అందరము పోయిన వెనుక ఈ అయోధ్య నగరము వల్లకాడేయగును కాని నగరమేలయగును. నీ ఒక్కతివే భూతమువై ఈ శ్మశానమును ఏలుకొనుము. కాన ఏ కైకారాణి, ఇప్పటికైనా మించిపోయినది లేదు. మరి ఒకసారి అవకాశమిస్తున్నాను, బాగా యోచించుకొనుమని పలుకగా ఆ వాక్యములకు కైక ఇట్లు నిందావాక్యముల తూలనాడెను. అయోధ్య నరేశ, నీవు ఇచ్చిన వరములను తప్పుకోవలయుననడి ఉద్దేశ్యముతో నాకు ఇన్ని విధాలా అడ్డుదారులు వేస్తున్నారు. కాని నేను నీకు ప్రతిసారి చెప్పనవసరము లేదు. నేను కోరిన వరములే నాకు కావలేను. లేదా మీ అసత్య పాలనమో నా మరణమో జరిగి తీరవలయుననే కాని వేరొండు కాదని గట్టిగా నుడివెను. ఆ వాక్యములు వినగానే దశరథులు గుండె భగ్గున పగిలి హా రామా అని గట్టిగా కేకవైచి అట్లే కనులు మూసి ధరణి కొరగి సొమ్మసిల్లెను. మరియు దేహము చల్లబడి స్పర్శ తప్పెను. ఈ కథ ఇట్లుండగా అక్కడ అయోధ్యలో పట్టాభిషేక మహోత్సవములు బహువేడుకగా ఉండెను. అన్ని ఏర్పాటులు గావించిన పిమ్మట మంత్రుల వారు దశరథుల వారి కొరకై కైక మహలునికి రాగా అక్కడ జరిగిన విషయములన్నీయు కైక మంత్రులకి వారికి ఎరిగించినదై తక్షణమే శ్రీరాముని అచటకు తోడి తెమ్మని ఆజ్ఞాపించెను. కైకయు మంత్రిగారి సహాయముచే దశరథుల వారిని మంచముపై పరుండబెట్టిన పిమ్మట మంత్రులు వెంటనే నగరికి ఏగి శ్రీరామచంద్రుల వారికి జరిగిన వృత్తాంతమంతయు నెరిగించగా వెంటనే శ్రీరామచంద్రులు మంత్రుల వారితో కలిసి కైక మహలునకేగి వందనములు చేయగా కైకారాణి శ్రీరామచంద్రులతో ఇట్లు వచించెను. దశరథనందన, మీ తండ్రిగారైన దశరథ మహారాజు పంచభూతముల సాక్షిగా నీ సాక్షిగా ప్రమాణములు చేసి నాకు రెండు వరములు నొసంగినారు. అవి ఏమనగా, మొదటి వరము, నీవు పట్టాభిషేక ముహూర్త సమయంబున నార వస్త్రములగట్టి సర్వభూషణముల విసర్జించి జటావల్కలధారివై 14 వత్సరంబులు కాననాంతరములకేగవలయునట. ఇక రెండవ వరము, నా కుమారుడైన భరతునకు అదే ముహూర్తమునికి పట్టాభిషేకము జరుపవలయను. కాన నీవు నిజముగా పితృవాక్య పరిపాలకుడవైనచో మారు మాటాడక ఈ క్షణమే కానలకు ఏగవలయననగా ఆ వాక్యములకు శ్రీరామచంద్రుల వారు చిరునగవు మోమును చిందించగా వినయుడై తల్లికి వందనములు చేసి ఇట్లు పలికెను. అమ్మా, ఇంత మాత్రమునకే నీవు ఇంతగా చెప్పవలైనా?
తల్లిదండ్రుల ఆజ్ఞ పాలించని కొడుకు ఉన్నను ఒకటే, లేకపోయినను ఒకటే. ఇంతకంటే మహాభాగ్యము నాకు దొరకగలదా తల్లి? ధర్మాత్ములైన తల్లిదండ్రులు కోరటయు నేను తీర్చుకుండుటయునా? ఇదిగో ఈ క్షణమే ఈ యొక్క సర్వభూషణముల తీసి మీ పాదముల చెంత ఉంచుచున్నాను. నా మీద దయ ఉంచి నారవలువల తెప్పించిన ఎడల నేను శీఘ్రమే కానలకు ఏగుదును. నన్ను ఆశీర్వదించుము. మరియు నా అనుంగు సోదరుడైన భరతునకు పట్టముగట్టుట కన్నా నాకు కావలసినదేమున్నది? మీ యొక్క హితోపదేశములు నాకెంతో ఆనందము కలిగించుచున్నవని పలికిన వారై శ్రీరామచంద్రులు వెంటనే రత్న ముత్య వైఢూర్యములు గల స్వర్ణకిరీటమును తీసి పినతల్లి పాదముల ముందు ఉంచి ఆమె పాదములనంటి ప్రమాణము చేసిన వారై తాను ధరించిన సర్వభూషణములన్నీయు తీసి ఆమె ముందర నుంచెను. శ్రీరామచంద్రులు కైకేయిని పినతల్లి అని ఏనాడు నిజంగా భావించుకొనలేదు. అటువంటి దివ్యమూర్తికి తల్లిదండ్రుల ఆజ్ఞ పాలించుట కన్నా తనకు వేరే మంచి మార్గము లేదని ఆయన సద్భావన. మరియు శ్రీరాములు రాజ్యపాలన చేయుచు సుఖముల ఉండగలనందులకై వచ్చినవాడు కాడు. కేవలం మానవ మాతృనిగా జన్మించి జరగనున్న దినములలో మానవ ధర్మమును మానవులకు బోధించగలందులకై జన్మించిన మహానుభావుడు శ్రీరామచంద్రుడు. కనుకనే తాను కష్టకార్యమైన కానలనే కోరుకొనెను కాని సుఖప్రదమైన రాజ్యభోగములకు ఆశించలేదు. తత్కారణం వలన తన తల్లిదండ్రుల ఆజ్ఞలని శిరసావహించి కానలకు ఏగినాడు. ఈ యొక్క సమాచారములు సుమంత్రుల వారి ద్వారా లక్ష్మణునకు జాడ తెలియగా మిక్కిలి రౌద్రాకారుడై ధనుర్బాణములు చేబూని హుటాహుటిగా కైక మహలునకేగి సర్వభూషణములు విసర్జించి జుట్టు ముడియ వేసుకుని సామాన్యుని వలె కనిపించు అన్నగారిని చూచి మిక్కిలి దుఃఖము ఆవేశము రోషము ఒక్క పెట్టున పెళ్ళుబికినవాడై అన్నగారిని చూచి ఇట్లనియే, అన్నయ్యా రామచంద్ర, ఏమిటి న్యాయము? నీవు సర్వభూషణముల విసర్జించి సంపెంగ సువాసనల నేగజల్లు కురులను జుట్టు ముడియ వేసుకుని ఏమో తప్పు చేసిన వాని వలె ఆ కైక ముందు చేతులు కట్టుకుని నిలుచుని ఉండుటకు నీకేమి కర్మము పట్టినదయ్యా? పట్టాభిషేక ముహూర్తమునకు కానలకు ఏగవలయనని ఎవరు నిన్ను శాసించిరి? ప్రజారాముడవై ఈ ధరణి నేలవలసిన సార్వభౌముని శాసించుటకు ఎవరికి ధైర్యము కలిగినది? నిత్యము భ్రాతృసేవకుడనై బంటుగా నిన్ను కొలిచి సేవించి ఈ లక్ష్మణుడు బ్రతికుండగా ఈ కార్యము జరుగుటకు వీలులేదు. కాదనే వారెవరు ముందుకు వచ్చినా సరే వారి శిరముల ఖండించి ఆ యొక్క సభా మంటప ద్వారములకు కట్టి నా అన్నగారి పట్టాభిషేకము జయప్రదముగా జరిపింతును.
అన్నయ్య, తండ్రిగారి ఆజ్ఞయని పలుకుటకు కూడా ఒక ధర్మము ఉన్నది. ఏలయనగా నిండు కొలువులో అంతటి సభా పరివారముల ఎదుట పట్టాభిషేకము కట్టెదనని పలికిన వాక్యములు ఆజ్ఞలు కావా? కేవలము కామాంధుడై ఆలికి బద్ధుడై కామోద్రేకముచే చాటుగా పలికిన మాటలు ఆజ్ఞాబద్ధములా? ఏమిటి వైపరీత్యము? ఏమిటి దారుణము? ఏమిటి అత్యాచారము? అన్నయ్యా, మీ ఆజ్ఞకు బద్ధుడనై నేను ఊరక ఉండవలసి వచ్చినది కాని లేకున్న ఈ పాటికి అధర్మ పాలు ఎవ్వరో యమపురిలో విశ్రాంతి నొందుచుండెడివారు అని పలుకగా ఆ వాక్యములకు శ్రీరామచంద్రుల వారు కోపావేశములో ఉన్న తమ్ముని చేరదీసుకొని ఇట్లు ఓదార్చెను. తమ్ముడా లక్ష్మణ, ఆవేశపడకు నాయనా. నా మీది ప్రేమ కొలది ఎలా మాట్లాడుచున్నావే కాని ధర్మ అధర్మ విచక్షణములు నీకు మాత్రము తెలియవా తమ్ముడు? ఆజ్ఞను సంగినవాడు సత్య నిరతుండైన మన తండ్రి. వారి ఆజ్ఞను పాలన చేయునది మన తల్లి. వారిద్దరి ఆజ్ఞకు బద్ధుడనై ఉన్నవాడిని నేను. ఇక భరతుడు కూడా వారి ఆజ్ఞకు బద్ధుడే కదా. వీరిలో ఎవరిని చంపి ఎవరిని విడిచివైతువో నీవే ఊహించుకొనుము. పోని నీకంతగా కసిదీరకున్న ఎడల ముందుగా నా శిరమును ఖండించి నీ ఆవేశము తీర్చుకొనుము. తండ్రిగారి ఆజ్ఞాపాలన చేయలేదనే అపవాదు నాకు లేకుండా పోతుంది. నీకును ఆత్మశాంతి కలుగగలదని పలుకగా ఆ వాక్యములకు లక్ష్మణుడొక్క పెట్టున పసివాని వలె బోరున ఏడ్చుచు అన్నగారి పాదములపై వ్రాలి తొందరపడినందులకు తనను క్షమించవలసినదిగా వేడుకొనెను. శ్రీరామచంద్రుల వారు తమ్ముని యొక్క భక్తి విశ్వాసములకు మదిని సంతసించిన వారై లక్ష్మణుని లేవనెత్తి ఓదార్చి ఇట్లు తెలిపెను. తమ్ముడా లక్ష్మణ, పిత్రాజ్ఞ పాలనకై నేను 14 వత్సరంబులు కానలకు ఏగెదను. నేను తిరిగి వచ్చు వరకు నీవు భరతునకు సాయముగా ఉండి అయోధ్య పాలించుడు. మరియు తల్లిదండ్రుల సేవను, ప్రజల యొక్క ప్రేమాధారములను ధర్మము తప్పక పాలించుడని పలుకగా ఆ వాక్యములకు లక్ష్మణుడు ఇట్లు పలుకసాగాను. అన్నయ్యా, ధర్మ ప్రభువులైన మీరు లేని అయోధ్య అయోధ్య కానేరదు. అది పరిపాలనయూ కాదు. మీరు చెంతలేని నాకు ఇదంతయు శూన్యమే అగును. నేను మిమ్ము విడిచి ఒక్క క్షణమైనా నిలవజాలను గాన నేనును మీ వెంట వచ్చి మీతో పాటుగా 14 సంవత్సరములు వనవాసము గావించి మీ వెంటనే అయోధ్యకు తిరిగి వచ్చెదను. ఇది నా దృఢ నిశ్చయము. అటుల కాదంటిరేని ఇదిగో నా చేతి కరవాలముచే నా శిరస్సు ఖండించుకొని ఎదనని కరవాలము చేపట్టగా శ్రీరాములు తమ్ముని చేరదీసుకుని శాంతింపచేసెను.
ఈ వార్త మహారాణుల అంతఃపురములకు తెలియగా కౌసల్య సుమిత్రలు సీతాదేవిని కౌగిలించుకుని పట్టరాని దుఃఖముతో ఇట్లు విలపింపసాగిరి. అమ్మా జానకి, ఎంత అన్యాయము జరిగినదమ్మా! అత్తమామల సేవ తప్ప, భర్తగారి చరణారవిందములు సేవలు తప్ప అన్యమెరుగని శీలవతివే తల్లి. అహింసా పాలకుడైన జనకుని వరపుత్రికవు, అయోనిజ సంభూతవైన ధరపుత్రివి, నిత్య సత్యవంతుడైన అయోధ్యా నరేశుడగు దశరథ మహారాజు పెద్ద కోడలివి. మరియు నీ భర్త అన్ననో కరుణామయుడు, తల్లిదండ్రుల ఆజ్ఞ తప్పనివాడు, ప్రజల మన్ననలను చేకొన్నవాడు, ఋషి ముని గురుదేవుల యొక్క కరుణకు పాత్రుడైనవాడు. అట్టి సత్య స్వరూపుండైన శ్రీరామచంద్రుల వారికి సతీమణివై మాకు ఎంతో ఆనందముల చేకూర్చినట్టి ఇల్లాలివి. ఆ యొక్క నీలమేఘశ్యాముని విడిచి ఒక్క ఘడియ అయినను సహింపలేని దానవు. 14 వత్సరంబులు కానలకు ఏగిన నీ భర్తను విడిచి ఈ ప్రకారముగా గడిపెదవమ్మా. ఆ దైవము ఇంతలోనే మీకు ఇంతటి ఎడబాటు కలిగించే గదా తల్లి. మేమందరము మీపై పెట్టుకుని ఉన్న ఆశలు ఒక్కసారి నిరాశలైపోయే గదా తల్లి అంటూ వాపోవుచుండగా శ్రీ జానకీదేవి వారితో ఇట్లనియే. అత్తగారు, ఆ దైవము ఎలా నిర్ణయించితే అలా జరుగును కాని వేరొకటి జరుగునా? ఏది ఏమైనను సరే, నా భర్త కానలంబుల ఉండుగా నేను అంతఃపురములో ఉండగలనా? వారు కాననంబుల నుండి కష్టంబులు పడుచుండగా నేను అంతఃపురంబుల నుండి సుఖభోగములనెట్లు పొందగలను? కాన ఓ అత్తగారు, మీకిదే వందనముల నర్పించుకొనుచున్నాను. నాకు మీరేమీయు అడ్డు చెప్పక నన్ను ఆశీర్వదించి ఆజ్ఞ నొసంగుడు. నా భర్తగారి వెంట నేను కూడా కానలకు ఏగి ఆయనతో పాటు 14 వత్సరంబులు కానల గడిపి తిరిగి వారి వెంటనే అయోధ్యకు వచ్చేదను. అంతవరకు నేను కూడా తపసి రూపముననే ఉండి వారి పాదసేవలను చేసుకొనుచుందును. ఇదియే నా ప్రతిన అని పలికినదై వాపోవుచు పరుగు పరుగున వచ్చి శ్రీరామచంద్రుల వారి పాదములపై వ్రాలి ఇట్లు దుఃఖింపదొడగెను. నాథ, మీకు పిత్రాజ్ఞ కలిగినంత మాత్రమున మీకు భార్యయే లేదనుకొంటిరా? పరిణయము జరిగిన మరుక్షణము నుండి భార్యాభర్తలు విడిపోని జంటలు కదా. మా కష్టసుఖములకు మీరు భాగస్థులైనప్పుడు మీ కష్టసుఖములు మాత్రము మేము ఎందుకు పంచుకొనకూడదు? అంతఃపుర భోగాలైన అరణ్యవాసాలైన నేను మీతో పాటుగానే పంచుకొనేదను కాని మిమ్ముల విడిచి ఒక్క క్షణమైనా బ్రతుక చాలను. నిత్యము మీ చరణారవిందముల దర్శనము గావించుకున్న నా నేత్రములుండి ఏమి ఫలము? నిత్యము మీ దివ్యమంగళ స్వరూపముగాంచి మీ యొక్క పాదధూళి నా శిరమున ద్రాల్చుకున్న నా జన్మమునకు సార్థకమే మిగలదు స్వామి అని పలు విధములు పలుకుచుండగా శ్రీరామచంద్రుల వారు ఆమెను లేవనెత్తి ఓదార్చి ఇట్లు పలుకసాగాను. ధరిత్రి, అరణ్యవాసమనగా అంతఃపుర భోగములనుకొంటివా? ఎండ పొడసూపిన నీ శరీరము కందిపోవుగదా. అట్టి సుకుమారగాత్రివి నా వెంట కానలకు ఎట్లు రాగలవు? దండకారణ్యమనగా సామాన్యమనుకుంటివా దేవి? ఘోరాతి ఘోరమైన సంఘటనలు ఎన్నో కనిపించగలవు. క్రూర మృగములు చేయు ఘీంకారధ్వనులకు నీవెట్లు సహించగలవు జానకి? మరియు రాక్షసుల మాయలు వారి చేష్టలు మహాఘోరములుగా ఉండును కదా. నీవు అవన్నీయూ చూచి భీతి నొందగలవు. కాన నా వాక్యములు అలకించి నేను లక్ష్మణుడు తిరిగి వచ్చు వరకు నీవు అత్తమామల సేవ చేసుకొనుచు ఉండమనగా అందులకు జానకీదేవి ఇట్లనియే: నాథ, మీరెన్ని చెప్పినను నేను వినజాలను. జగదేక వీరులైన మీరు మహాపరాక్రమశాలియగు లక్ష్మణుడను మీరిద్దరూ నాకు రక్షణ ఉండగా ఆ క్రూర మృగములు రాక్షసులు నన్నేమి చేయగలవు? నాథ, మీకు తెలియని ధర్మములు లేవు. మీరు నడిచిన మార్గమే నాకు పుణ్యమార్గము. మీరు నిలిచిన స్థలమే నాకు దేవాలయము. మీరు భుజించు కందమూలములే నాకు షడ్రసోపేతాన్నములు. మీరు శయనించు ఇసుక తిన్నెలే నాకు హంసతూలికా తల్పములు. అవి ఇవి అననేలా నా దైవము నా సర్వస్వము మీరే. మీరు లేనిదే నేను ఒక్క క్షణము కూడా బ్రతకలేను. జలమును విడిచిన మత్స్యము ఎంతవరకు బ్రతకగలదు? అటులే మిమ్ము విడిచి నేను బ్రతుకుట కల్లా. నేను కూడా మీ వలనే నారవస్త్రముల ధరించి మీతో పాటు కందమూలముల నారగించి కటిక నేలలపై దర్భాసనములపై శయనించుచు మీతో పాటు ఉండి నిత్యము మీ దివ్య చరణారవిందముల సేవించుకొనుచు మీతో పాటు తిరిగి అయోధ్యకి రాగలను. అటుల కాదంటిరేని నేను ఈ క్షణమే మీ పాదాలయందు ప్రాయోపవేశము గావించుకొనెదనని పలుకగా శ్రీరామచంద్రులు జానకి కోరికను మన్నించెను. ఆ సమయముననే కైక వారి మువ్వురకు నారవస్త్రములు తెప్పించగా వారు మహదానందముతో గైకొనిన వారై రాజవస్త్రముల విడిచి నారవస్త్రముల ధరించి జీరాడు కురులను శిరములపై ముడులు వేసుకుని సర్వభూషణ కిరీటములతో సహా తీసి కైక పాదాల యందు ఉంచి ఆమెకు నమస్కరించి వెనుకకు తిరగగా తల్లులైన కౌసల్య సుమిత్రలు మహాదుఃఖముతో శ్రీరాముని కౌగిలించుకుని ఇట్లనిరి: నాయనా రామభద్ర, రత్న ఖచితమగు స్వర్ణకిరీటమును శిరముపై ఉంచుకుని సర్వభూషణాలంకారులై పట్టాభిషేకము వేళ మా వద్దకు వచ్చి మమ్ముల ఆశీర్వదింపుమని కోరగా మిమ్ములను భూపుత్రిని మనసారా కౌగిలించుకుని ఆశీర్వదించవలెనని మేమెన్నో కలలుగన్నాము నాయన. కానీ ఇంతలోనే ఇంతటి ఘోరమా? ఇటువంటి ఘోరమైన కార్యము జరుగునని కలలో కూడా తలచలేదు. శిరములపై ముడులు వేసుకుని నారవస్త్రముల గట్టి తపసి రూపముల కానలకు ఎగుచు మా వద్దకు వచ్చి ఆశీర్వదించుమనగా మేమెటుల నిబ్బరించుకొని మిమ్ము దీవించగలము తండ్రి అని వాపోవుచుండగా శ్రీరాముల వారు తల్లుల నోదార్చి ఇట్లు నుడివిరి.
వీర ధీర శూరోత్తములగన్న ఓ తల్లులారా, మీరు వీరమాతలు, వీరపత్నులు. కుమారులు కానలకు ఏగినను ఒకే భావముతో ఆనందముగా ఆశీర్వదించవలయునే కాని సామాన్యుల వలె దుఃఖించుట మీకు భావ్యము కాదు. కాన మీరు సంతోషముగా మమ్ము దీవించి పంపిన ఎడల మేము క్షేమముగా తిరిగి వచ్చెదమని పలుకగా వారు దుఃఖమునంతయు ఆత్మలో నిలుపుకొని వారిని ఆశీర్వదించిరి. పిమ్మట సౌమిత్రీదేవి కుమారుడైన లక్ష్మణుని చూచి ఆశీర్వదించిట్లు వక్కాణించెను. నాయనా లక్ష్మణ, అరణ్యమునందు వేమారు పాటుగా ఉండక సర్వదా మీ అన్నగారికి చేదోడుగా నిలిచి నీ యొక్క భ్రాతృరుణము తీర్చుకొనుము. మీ అన్న వదినలు నిద్రించు వేళ నీవు నిద్రించక వారు నిద్రలేచునంత వరకు నీవు ధనుర్బాణములు చేబూని అప్రమత్తుడవై కాపాడుము నాయనా. తల్లిదండ్రుల సేవ ఎంతో అన్న వదినల సేవ కూడా అంతే అని పలికి ఆశీర్వదించెను. పిమ్మట శ్రీ జానకీదేవి అత్తగారులకు వందనములు చేయగా వారు ఆమెను కౌగలించుకుని దుఃఖించిన వారై చెప్పవలసిన ధర్మములన్నీ కూడా తగు విధంబుల బోధించి ఆశీర్వదించగా, అదే సమయమున ఊర్మిళాదేవి కూడా వారితో పాటు కానలకు ఏగ బయలుదేరగా శ్రీరామచంద్రుల వారు అదిగాంచిన వారై లక్ష్మణుని వంక చూడగా వెంటనే లక్ష్మణుడు ఊర్మిళకు చెప్పవలసిన విధముల ఆమెకు చెప్పి తాను 14 ఏళ్లు తిరిగి వచ్చినంత వరకు లక్ష్మణుని నిద్ర కూడా ఆమెకు అప్పగించెను. ఆనాటి నుండి ఊర్మిళకు రాత్రివేళ తన నిద్రయు పగటివేళ లక్ష్మణుని నిద్రయు ప్రాప్తించినది. ఇంతటితో ఈ అధ్యాయము సంపూర్ణము. తదుపరి అధ్యాయములో శ్రీరామ లక్ష్మణులు సీతా సమేతముగా అరణ్యములకు ఏ విధముగా బయలుదేరి వెళ్ళారో తెలుసుకుందాం. అంతవరకు ధన్యవాదాలు. ఇప్పటికీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి మమ్మల్ని మా ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తూ స్వస్తి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే.